సుమారు గత 10 రోజులుగా ఏజెన్సీలో కురుస్తున్న వర్షాలకు మన్యంలోని వాగులు పొంగిపొర్లుతున్నాయి. వాటిని సైతం లెక్క చేయకుండా విద్యుత్ సిబ్బంది విధి నిర్వహణే లక్ష్యంగా ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగును దాటి విద్యుత్ పునరుద్ధరణ చేశారు. మారేడుమిల్లి మండలం సున్నంపాడు, నూరుపూడి గ్రామాల మధ్య ఉన్న కొండవాగు ప్రమాద స్థాయిలో ప్రవహిస్తుండటంతో వాగు అవతల గ్రామాలకు విద్యుత్ అందించేందుకు విద్యుత్ శాఖ సిబ్బంది కె. రామయ్య, నీలన్న దొర సాహసోపేతంగా తాడు సహాయంతో వాగును దాటి విద్యుత్ లైన్ మరమ్మతు చేసి సున్నంపాడు, అద్దరివీధి, దేవరపల్లి గ్రామాలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరణ చేశారు. ఈ వాగుపై వంతెన నిర్మాణానికి గతంలోనే శంకుస్థాపనలు చేసినప్పటికీ దానిపై నిర్మాణ పనులు మాత్రం ఇప్పటి వరకు ప్రారంభం కాలేదని పలువురు ఆరోపిస్తున్నారు.
గొడుగు, గొడుగు, గొడుగు బేద అయినా ನೋಡು. ಅತ್ತಿಂಗದ ರೋಡ್ ಹೆಂಗಿದೆ?